muttonfryని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు కదా. కొంతమంది ఏమో muttonfryలో కొంచెం లిక్విడ్గా ఉంటే ఇష్టపడతారు, ఇంకొందరేమో muttonfryలో ఒక్క చుక్క వాటర్ ఏమీ వేయకుండా ఆయిల్లోనే ఫ్రై చేసింది ఇష్టపడుతూ ఉంటారు కదా. ఈరోజు నేను సింపుల్గా ఈ muttonfryని చేశాను. ఎలా చేశాను అన్నది వీడియోలో చెప్తాను. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే ఏం లేదు, ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. muttonfryని నేనైతే వైట్ రైస్లోకి వేసుకొని తిన్నాను. టేస్ట్ అయితే అద్దరిపోయింది. ప్రాసెస్ మొత్తం ఈజీగానే ఉంటుంది, తక్కువ టైంలోనే వండేసుకోవచ్చు. ముక్క అయితే చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు నేను ఈ ఫ్రైని ఎలా చేశాను అన్నది ప్రాసెస్ అయితే చూసేద్దాం. హాయ్ అండి, ఈరోజు నేను హాఫ్ కేజీ మటన్ తోటి అయితే సింపుల్గా ఫ్రై చేయాలనుకుంటున్నాను. ఎలా చేస్తాను అన్నది వీడియోలో చూపిస్తా. ఫస్ట్ అయితే ఈ మటన్ ముక్కల్ని నీట్గా వాష్ చేసేద్దాం.
ఇప్పుడు ఈ ముక్కలలోకి కొంచెం పసుపు వేసి అయితే నీట్గా వాష్ చేసేద్దాము. పసుపు వేయడం వల్ల ముక్క అనేది నీసువాసన రాదనమాట.
ఇప్పుడు ఈ మటన్ ముక్కల్ని నీట్గా పసుపు వేసి అయితే వాష్ చేసాం కదా. ఇప్పుడు ఈ మటన్ ముక్కల్ని అయితే కుక్కర్లో వేసి ఉడికిచ్చేద్దాం.
ఇప్పుడు పసుపుతో నీట్గా వాష్ చేసుకున్న ఈ మటన్ ముక్కల్ని అయితే కుక్కర్లో వేసేద్దాం. పసుపు, సాల్ట్, హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేస్తున్నా. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసేద్దాం. ఈ ముక్కల్ని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికిచ్చేసుకోవాలి.
మటన్ ముక్కలు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ మటన్ ముక్కల్ని అయితే ఫ్రై చేసేద్దాం.
మటన్ ముక్క 80% వరకు అయితే ఉడికిపోయింది. ఈ మాత్రం వరకు ఉడికిపోతే సరిపోతుందన్నమాట.
muttonfry చేసుకోవడానికి ప్యాన్లోకి అయితే ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసేద్దాం. కరివేపాకు కూడా వేసేద్దాం. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేద్దాం. ఇప్పుడు వీటిని లైట్గా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆనియన్, పచ్చిమిర్చి ఈ మాత్రం వరకు ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేద్దాం. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అయితే ఆయిల్లో ఫ్రై అవనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న టమోటా కూడా వేసేద్దాం. టమోటా కూడా మెత్తబడేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి ఈ మాత్రం వరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న మటన్ అయితే వేసేద్దాం. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి.
మటన్ ముక్కల్ని ఇలా మొత్తం కలిపేసిన తర్వాత మూత పెట్టేసుకొని మటన్ ముక్కల నుంచి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మటన్ ముక్కలు అయితే ఫ్రై అయిపోయాయి. మటన్ ముక్కలు ఫ్రై అయిపోయి ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది కదా. ఇప్పుడు దీనికి కావాల్సిన మసాలా అయితే యాడ్ చేసేద్దాం. కారం అయితే నేను తక్కువే వేస్తున్నా, పచ్చిమిర్చి వేసాను కదా అందుకే తక్కువ వేస్తున్నాను అనమాట. మీరు కారం తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. ధనియాల పౌడర్, గరం మసాలా. మటన్ ముక్కల్ని ఉడికించేటప్పుడు పసుపు వేసాం కదా, ఇప్పుడు కొంచెం అంటే కొంచెమే పసుపు యాడ్ చేస్తున్నా. మటన్ మసాలా కూడా యాడ్ చేసేద్దాం. రుచికి సరిపడా సాల్ట్. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. మటన్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసేద్దాం. పుదీనా ఆకులు కూడా కొన్ని వేసేద్దాం. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, సింపుల్గా muttonfry అయితే రెడీ అయిపోయినట్లే. ఈ muttonfry సాంబార్లోకైనా రసంలోకైనా కాంబినేషన్గా టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇదిగోండి, ఈజీ మెథడ్లో muttonfry అయితే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఈ muttonfryని వైట్ రైస్లోకి వేసుకొని తిని చూసి అయితే చెప్తా టేస్ట్ ఎలా వచ్చింది ఏమన్నది.
ముక్క చూసారా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో.
సింపుల్గా muttonfry taste అయితే వైట్ రైస్లోకి చాలా బాగుంది. వైట్ రైస్లోకనే కాదు, సాంబార్లోకైనా రసంలోకైనా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. muttonfryని ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ ఖచ్చితంగా నచ్చుతుంది. నెక్స్ట్ ఏ రెసిపీ చేస్తే బాగుంటుంది అన్నది కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.